ప్రతి ఏటా క్యాన్సర్ ద్వారా మరణిస్తున్న వారిలో 25% మందికి పొగాకు కారణం. జిల్లా వైద్య సేవల సమన్వయ అధికారిని డాక్టర్ పద్మశ్రీరాణి ప్రపంచ పొగాకు వ్యతిరేక దినోత్సవాన్ని పురస్కరించుకొని పొగాకు వాడటం వల్ల కలిగే అనర్థాలను ప్రజలకు ప్లకార్డుల నినాదాల ద్వారా విశదీకరిస్తూ అవగాహన ర్యాలీని కోనసీమ జిల్లా అమలాపురం ప్రాంతీయ ఆసుపత్రి నుండి గడియార స్తంభం సెంటర్ వరకు నిర్వహించారు. సందర్భంగా ప్రాంతీయ ఆసుపత్రి నందు ఏర్పాటు చేసిన సమావేశంలో ఆమె మాట్లాడుతూ ప్రతి ఏడాది చాలా మంది పరోక్షంగా సిగరెట్ పొగ పీల్చడం ద్వారా మరణిస్తున్నారు. పొగాకు వాడటం వల్ల సంతానోత్పత్తి సమస్యలు కూడా వచ్చే అవకాశం ఉందన్నారు. పొగాకు తాగే వారిలో సాధారణంగా పౌరుల కన్నా ఎక్కువ శాతం ఊపిరితిత్తుల క్యాన్సర్ వచ్చే అవకాశాలు ఉన్నాయన్నారు. శరీరంలోని అన్ని రకాల అవయవాలు దెబ్బతినే అవకాశం కూడా ఉందని, పొగాకు తాగేవారిలో చర్మం ముడతలు పడి త్వరగా వృద్ధాప్య ఛాయలు వస్తాయన్నారు. ఇన్ని అనర్థాలకు దారితీసే పొగాకును ప్రజల నుంచి విముక్తి చేయడానికే ప్రపంచ ఆరోగ్య సంస్థ 1988లో మే 31వ తేదీన ప్రపంచ పొగాకు వ్యతిరేక దినోత్సవంగా ప్రకటించిందన్నారు. పొగాకు వినియోగం తగ్గించడానికి నిరంతరం కృషి కొనసాగిస్తూనే ప్రత్యేకించి పొగాకుకు వినియోగం వల్ల కలిగే అనర్థాలను వివరించడం, పొగాకు వినియోగం వల్ల జరిగే మరణాలను నివారించడానికి ప్రభుత్వాలు, స్వచ్ఛంద సంస్థలు, వైద్యారోగ్య రంగాలు ప్రత్యేక దృష్టి పెట్టి ప్రజల్లో అవగాహన పెంచడానికి కార్యక్రమాలు విస్తృతంగా చేపట్టాలన్నారు. ప్రజలు కూడా తమ ఆరోగ్య హక్కు కాపాడుకోవటానికి, ఆరోగ్యకరమైన జీవనం కోసం భవిష్యత్తు తరాలను పొగాకు బారి నుండి కాపాడే దిశలో ప్రయత్నాలు పటిష్టం చేయాలన్నారు. 2024 సంవత్సరం పొగాకు వ్యతిరేక దినం యువతకు వేదిక కావాలన్నారు. పొగాకు వాణిజ్య సంస్థలు తమ ఆర్థిక ప్రయోజనాల కోసం యువతలను ఆకట్టుకొని వారిని పొగాకు వాడటానికి బానిసలుగా మార్చడానికి చేస్తున్న ప్రయత్నాలను ఎండగట్టాలన్నారు. పొగాకు వినియోగం తగ్గించడానికి చేస్తున్న ప్రయత్నాలు సఫలీకృతం అయ్యేందుకు అందరూ సమిష్టిగా ఉద్యమించాలన్నారు. ప్రస్తుతం జిల్లాలో 28 లంగ్ క్యాన్సర్ కేసులు, 59 ఓరల్ క్యాన్సర్ కేసులు ఉన్నాయన్నారు. అదనపు జిల్లా వైద్యారోగ్య శాఖ అధికారిని సిహెచ్పి భరత లక్ష్మి మాట్లాడుతూ ప్రభుత్వ విధాన రూపకర్తలు సరైన సమయంలో స్పందించకపోతే ప్రస్తుత, భవిష్యత్తు తరాలకు అధిక శాతం పొగాకు వినియోగానికి బానిసలుగా మారే ప్రమాదం ఉందని, పొగాకు రహిత సమాజం కోసం కృషి చేయాలని ప్రపంచ సంస్థ పొగాకు నియంత్రణ సదస్సు ఇటీవల సూచించిందన్నారు. ప్రాణాంతక వ్యాధులకు సిగరెట్లతో ఆహ్వానం పలకవద్దని ఆమె సూచించారు.
Good morning అందరికీ. ఊరికే ఎందుకంటే ఏం చేయాలి, నేను ప్రెగ్నెంట్ లేడీస్కి ఏం చెప్తాను, ఎందుకంటే ప్రెగ్నెంట్ ఉంటారు, వస్తూ ఉంటారు. దానిలో ఏంటంటే స్మోకింగ్ వల్ల కొంతమంది అలవాటు ఉంటుంది, కొంతమంది స్మోకింగ్ అలవాటు ఉండదు. అలాంటిది ఏంటంటే స్మోకింగ్ చేయడం వల్ల వాళ్ళ పిల్లలకి లోపల బేబీ ఎదగదు, అప్పుడు ఐయూజిఆర్ వస్తుందంటారు. కొంతమంది అయితే డెత్ అయిపోతారు. ఇదంతా కూడా మనం అంటే వాస్కులర్ స్పాజం, వాసో స్పాజం ఉంటుంది దీనివల్ల. దానివల్ల ఏంటంటే బ్లడ్ సర్క్యులేషన్ సరిగ్గా ఉండదు, మదర్ నుంచి బేబీకి సర్క్యులేషన్ ఉండదు. దానివల్ల అంటే బేబీ గ్రోత్ ఉండదు. తర్వాత డెత్ కూడా అయిపోయే ఛాన్స్ ఉంటాయి. తర్వాత మదర్ కూడా కొంచెం ఎఫెక్ట్ ఉంటుంది, అంటే ఎక్లాంప్సియా, ప్రీ ఎక్లాంప్సియా, ఎక్లాంప్సియా వచ్చే ఛాన్స్ కూడా ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా ఎవరైనా యంగ్ ఏజ్ వాళ్ళు ఉంటే ఎక్కువ మంది యంగ్ ఏజ్ వాళ్ళే ఇది స్మోకింగ్ అవి చేస్తారు. కాబట్టి మీరందరూ కూడా ఆ విషయం అందరూ కూడా తెలియజేయండి. ఎవరైనా ప్రెగ్నెంట్ లేడీస్ ఉంటే వాళ్ళకి కొంచెం ఎఫెక్ట్ ఉంటుందని చెప్పి వాళ్ళకి అవేర్నెస్ కలిగించాలి. Okay, thank you.